Hi friends, welcome back to my channel. Today recipe వచ్చి పెసరపప్పు అట్టండి. చాలా ప్రోటీన్ గల ఫుడ్. దీంట్లో అన్ని వెజిటేబుల్ మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉండి టమ్మీ ఫుల్గా ఉంటుంది. టూ అవర్స్ పెసరపప్పు నానబెట్టుకొని దాన్ని మిక్సీలో వేసుకోవాలి. దాంట్లో అల్లం, ఉప్పు, తెల్లగడ్డ వేసి ఇంగువ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుని కారం తగ్గట్టు కారం, కొంచెం శనగపిండి అండి, ఒక చిన్న బౌల్ శనగపిండి, సొరకాయ తురుము, ఆనియన్స్ తురుము, క్యాబేజ్ తురుము, కొత్తిమీర, చిల్లీ, కరివేపాకు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం గరం మసాలా, అంతేనండి. ఇది కొంచెం బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకముందే దాన్ని వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. వెజిటేబుల్ తినే వాళ్ళు కూడా, పిల్లలు కూడా వెజిటేబుల్ తింటారు. ఇదిగా ఇలా చేసి పెడితే హెల్త్కి చాలా మంచిది. ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. చాలా టేస్ట్గా వచ్చింది. వెయిట్ లాస్ చేసే వాళ్ళకి చాలా మంచిది ఇది. ప్లీజ్ ట్రై చేసి like, share, subscribe friends. Bye, thank you.